Hello my dear competitive aspirants, welcome to Masters Online. సగటు భారతీయుడి పని సమయం ఎంత అనేది ఈరోజు కొన్ని తెలుగు పత్రికల్లో రావడం జరిగింది. భారతీయుని సగటు పని సమయం అంటే యావరేజ్ టైం ఎంత, పని చేసే సమయం ఎంత అనేది వెరీ ఇంపార్టెంట్. ఇలాంటి కరెంట్ అఫైర్స్ని మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ ఏంటి అంటే సాధారణంగా ఈ పిఎంఓ ఆర్థిక సలహా మండలి యొక్క నివేదిక ప్రకారం తీసుకున్నప్పుడు భారతదేశంలో ఒక రోజు సగటున నాలుగు వందల ఇరవై రెండు నిమిషాలు వెచ్చిస్తున్నారంటున్నాడు. అంటే సగటు భారతీయుని యొక్క పని సమయం నాలుగు వందల ఇరవై రెండు నిమిషాలు. ఇక్కడ నాలుగు వందల ఇరవై రెండు నిమిషాలు ఒక వ్యక్తి సగటున రోజుకు నాలుగు వందల ఇరవై రెండు నిమిషాల పాటు పనిచేస్తున్నాడు. అంటే ఆల్మోస్ట్ వారానికి ఆరు రోజులు. సో ఆదివారం అనేది సెలవు దినము కాబట్టి ఆల్మోస్ట్ గా వారానికి ఆరు రోజులు పని దినాలు అనుకుంటే, ప్రభుత్వం గుర్తించబడ్డ పని దినాలు ఆరు రోజులు అనుకుంటే ఆరు రోజులకి అంటే ఆల్మోస్ట్ ఎంత, ఆరు రోజుల్లో నలభై రెండు పాయింట్ రెండు గంటలు. అంటే యావరేజ్ గా ఆరు రోజులు నలభై రెండు గంటలు పనిచేస్తున్నాడు. వీక్లీ ఫార్టీ టూ అవర్స్ పనికి కేటాయిస్తున్నాడు. చూడండి, అయితే ఇక్కడ మన భారతదేశంలో ఈ నలభై రెండు గంటలను యావరేజ్ గా తీసుకున్నప్పుడు కొన్ని రాష్ట్రాలు ఎక్కువగా ఉంది, కొన్ని రాష్ట్రాలు తక్కువ ఉంది. ప్రధానంగా ఈశాన్య రాష్ట్రాల ఈ సగటు సమయం తక్కువగా ఉంటే కేంద్రపాలిత ప్రాంతాల్లో ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ సగటు సమయం అనేది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం గుర్తుపెట్టుకోవాలి. ఇట్లాంటి కొంచెం హిడెన్ గా ఉన్న అంశాల మీద ఎక్కువగా ఫోకస్ చేయాలి కరెంట్ అఫైర్స్ పరంగా తీసుకున్నప్పుడు, లేదా కరెంట్ ఎకానమీ పరంగా కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే నిరుద్యోగం అనే టాపిక్ ఉంటుంది మనకి ఎకానమీలో. సో ఆ నిరుద్యోగం టాపిక్ లో కరెంట్ ఎకానమీ పరంగా ఈ క్వశ్చన్ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి my dear aspirants, very important. So ఈసారి కంపల్సరీ ఇలాంటి అంశం వస్తు క్వశ్చన్ వస్తుందని నేను గెస్ చేస్తున్నాను. అది ఎగ్జామ్ ఏదైనా సరే, బట్ మోస్ట్ ఇంపార్టెంట్. సరే, ఇప్పుడు ఏంటిది ఇక్కడ నుండి వచ్చే క్వశ్చన్ ఏంటిది, భారతదేశంలో సో పని కోసం కేటాయించే సమయం ఎంత, యావరేజ్ రోజుకి ఎంత అనొచ్చు, నాలుగు వందల ఇరవై రెండు నిమిషాలు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. లేదా గంటల పరంగా తీసుకుంటే వీక్లీ ఫార్టీ టూ అవర్స్, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. మరి ఏ రాష్ట్రాల్లో ఏ కేంద్ర పాలిత ప్రాంతాలు ఎక్కువ ఉంది అంటే ఈశాన్య రాష్ట్రాల్లో ఈ పని సమయం అనేది తక్కువగా ఉంటే కేంద్రపాలిత ప్రాంతాలు ఎక్కువగా ఉందట. అత్యధికంగా ఎక్కడ అంటే డామన్ డయ్యు, డామన్ డయ్యు ప్రాంతంలో ఆరు వందల అరవై ఎనిమిది నిమిషాలు ఉన్నది రోజుకు. డామన్ డయ్యు కేంద్రపాలిత ప్రాంతంలో అక్కడ ప్రజలు కేటాయిస్తున్న సమయం లేదా వెచ్చిస్తున్న సమయం ఆరు వందల అరవై ఐదు నిమిషాలు అయితే, దాద్రా నగర్ హవేలీ దగ్గర ఆరు వందల ఎనిమిది నిమిషాలు, ఢిల్లీలో నాలుగు వందల తొంభై ఆరు నిమిషాలు, చండీగఢ్ నాలుగు వందల ఎనభై ఆరు. అంటే ఇక్కడ చూడండి, డామన్ డయ్యు దాద్రా నగర్ హవేలీ యావరేజ్ గా రెండు ఒకటే ఇక్కడ. ఓకే, సో కాబట్టి యావరేజ్ గా తీసుకుంటే ఎంత ఇక్కడ ఆరు వందల నిమిషాలు డామన్ డయ్యు అంటే దాద్రా నగర్ హవేలీలో కేటాయిస్తున్నారు. అక్కడ ఏది ఇచ్చినా కానీ డామన్ డయ్యూ ఇచ్చినా దాద్రా నగర్ హవేలీ ఇచ్చినా అదే ఆన్సర్ ఇక్కడ. నెక్స్ట్ రెండో స్థానంలో ఢిల్లీ నాలుగు వందల తొంభై, అంటే ఈ రెండు కలిపినప్పుడు రెండో స్థానంలో ఢిల్లీ, రెండింటిని వేరు వేరుగా అడిగినప్పుడు మూడో స్థానంలో ఢిల్లీ, నాలుగో స్థానంలో చండీగఢ్ నాలుగు వందల ఎనభై ఆరు నిమిషాలు. ఈ నాలుగు కేంద్రపాలిత ప్రాంతాలు ప్రథమ స్థానంలో ఉంటే రాష్ట్రాల వారీగా తీసుకున్నప్పుడు ఉత్తరాఖండ్ అత్యధిక సమయం కేటాయిస్తున్న రాష్ట్రం ఉత్తరాఖండ్, రోజుకు నాలుగు వందల డెబ్బై ఒక్క నిమిషాలు పనికి వెచ్చిస్తున్నారు ఉత్తరాఖండ్లోని ప్రజలు. అక్కడ పర్యాటక ప్రాంతాలు అయితేనేమి లేదా సో కొంతవరకు అక్కడ సో వేరు వేరు కారణాల వల్ల అయితేనే మొత్తం మీద పని సమయం అనేది ఎక్కువ కాదు. తర్వాత మరొక కేంద్రపాలిత ప్రాంతం పాండిచ్చేరి నాలుగు వందల అరవై ఒకటి, రాజస్థాన్ రెండో స్థానంలో ఉన్న రాష్ట్రం నాలుగు వందల యాభై మూడు, ఉత్తరాఖండ్ తర్వాత రాష్ట్రాల వారీగా రాజస్థాన్ రెండో స్థానంలో నాలుగు వందల యాభై మూడు నిమిషాలు, మూడో స్థానంలో గుజరాత్ నాలుగు వందల నలభై నిమిషాలు, నాలుగో స్థానంలో నాలుగు వందల ముప్పై ఏడు నిమిషాలు. ఏంటిది? వెస్ట్ బెంగాల్. అంటే ఉత్తరాఖండ్, రాజస్థాన్, ఉత్తరాఖండ్, రాజస్థాన్, గుజరాత్, వెస్ట్ బెంగాల్ రాష్ట్రాల వారీగా ఈ నాలుగు రాష్ట్రాల పేర్లు గుర్తుపెట్టుకోండి. కేంద్రపాలిత ప్రాంతాల పరంగా తీసుకున్నప్పుడు డామన్ డయ్యూ, దాద్రా నగర్ హవేలీ, ఢిల్లీ, తర్వాత చండీగఢ్ గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ తీసుకున్నట్టయితే తెలుగు రాష్ట్రాలు దక్షిణ భారతదేశంలో తీసుకున్నప్పుడు దక్షిణ భారతదేశంలో అత్యధికంగా సమయం ఎంత అంటే తమిళనాడు నాలుగు వందల ముప్పై ఆరు. తెలుగు రాష్ట్రాల పరంగా తీసుకున్నప్పుడు తెలంగాణలో నాలుగు వందల ముప్పై మూడు నిమిషాలు రోజు కేటాయిస్తున్నారు. సో ఆంధ్రప్రదేశ్ వచ్చేసి నాలుగు వందల మూడు నిమిషాలు సమయానికి కేటాయిస్తున్నారు. సో అత్యల్పంగా ఇక్కడ గోవాలో మూడు వందల ముప్పై రెండు నిమిషాలు. ఈశాన్య రాష్ట్రాలు కాకుండా ప్రధాన భూభాగమైన భారతదేశంలో గోవాలో తక్కువ సమయం కేటాయిస్తున్నారు. సో తెలంగాణలో నాలుగు వందల ముప్పై మూడు నిమిషాలు, ఆంధ్రప్రదేశ్లో నాలుగు వందల మూడు నిమిషాలు, దక్షిణ భారతదేశంలో తమిళనాడులో నాలుగు వందల ముప్పై ఆరు నిమిషాలు సగటున రోజుకు సగటున పనికి వెచ్చించే సమయం ఇది. అర్థమైంది కదా? సో కాబట్టి ఇలాంటి అంశాల మీద మనం దృష్టి పెట్టాలి. వెరీ ఇంపార్టెంట్ కరెంట్ ఎకానమీ, నిరుద్యోగం టాపిక్లు చాలా ఇంపార్టెంట్ కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఎక్కడ తక్కువ ఉంది? ఈశాన్య రాష్ట్రాల్లో సగటు పని సమయం తక్కువ ఉంది, కేంద్రపాలిత ప్రాంతాలు ఎక్కువ ఉంది. తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నాలుగు వందల ముప్పై మూడు, ఆంధ్రప్రదేశ్ నాలుగు వందల మూడు. రాష్ట్రాల వారీగా తీసుకున్నప్పుడు ఉత్తరాఖండ్ నాలుగు వందల డెబ్బై ఒకటి, తర్వాత రాజస్థాన్ నాలుగు వందల యాభై మూడు, గుజరాత్ నాలుగు వందల నలభై ఐదు, పశ్చిమ బెంగాల్ నాలుగు వందల ముప్పై ఏడు నిమిషాలు per day per day four twenty six average average time per day minutes. ఓకేనా? Four twenty two sorry four twenty two minutes per a day. Okay, అది ఇంపార్టెంట్. సో కాబట్టి భారతీయుడు సగటు పని సమయం ఎంత అనేది గుర్తుపెట్టుకోండి. మరి మీ ప్రిపరేషన్కు ఎంత సమయం కేటాయిస్తున్నారు మీరు సెల్ఫ్ టెస్ట్ చేసుకోండి. Okay, right.